ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా దళితుల మధ్య చిచ్చు పెట్టే కుట్ర సాగుతుందంటూ మాల మహానాడు రాక్స్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ తీవ్ర ఆరోపణలు చేశారు. ఎస్సీ రిజర్వేషన్ పేరుతో వంద మందిలో నలుగురికే లబ్ధి, మిగిలిన వారికి మాత్రం ఎంగిలి మెతుకులే పడుతున్నాయంటూ జాతీయ అధ్యక్షులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధాని మోదీ, తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ప్రజల సమస్యల్ని పక్కన పెట్టి దళితులను వీడగొట్టే కుట్రలో భాగమవుతున్నారంటూ మండిపడ్డారు. ఈ వ్యవహారంపై రత్నాకర్ చేసిన వ్యాఖ్యలు దళిత వర్గాల్లో సంచలనంగా మారాయి.
వర్గీకరణ వెంటనే, ఎస్సీ వర్గీకరణ వెంటనే. జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత కదా. మరి ఏ లెక్కల ప్రకారం మీరు వర్గీకరణ చేశారో మరి ఈ సందర్భంగా ప్రజలందరికీ సమాధానం చెప్పాలి. అలాగే మరి రెల్లి సోదరులకు వన్ పర్సెంటేనా, వాళ్ళు వన్ పర్సెంట్కి తగ్గట్టుగానే జనం ఉన్నారు అనేటటువంటి విషయాన్ని కూడా చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. అన్ని రాజకీయ పార్టీలు కూడా మాదిగ సోదరులకి మమ్మల్ని బూచిగా చూపించి ఒక కులాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తా ఉన్నాయి. మాల సోదరులారా, అక్క చెల్లెలారా, అన్నదమ్ములారా, ఈ రాష్ట్ర తెలుగు రాష్ట్రాల్లో ఏం చేసినా సరే మనం మాట్లాడకపోవడంతో నిజమేనేమో ఇదంతా అనేటటువంటి పరిస్థితుల్లో సమాజంలోని మిగతా వర్గాలు అనుకుంటా ఉన్నాయి. ఇకనైనా బయటికి రండి, శాంతియుతంగా మన యొక్క నిరసన తెలుపుదాం. మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందా అనేటటువంటి పరిస్థితి జరుగుతూ ఉన్నాయి. అందుకనే తమిళనాడులో ఉన్నటువంటి ప్రజలారా, నన్ను సహోదరి సహోదరంగళే, ನನ್ನ ఆత్మీయ కన్నడ స్నేహితరే, బార బహనో, ప్రియ గుజరాతీ మిత్రో, ప్రియ బంధురో, అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, ఇది ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా కులాలకు న్యాయం చేసేటటువంటి ప్రక్రియ కాదన్న విషయాన్ని మీరందరూ గమనించండి. You should please all recognize that this is a blatant conspiracy on the unity of Dalits of India. మిత్రులారా, కాబట్టి ఈ పోరాటాన్ని దేశవ్యాప్తంగా కొనసాగిద్దాం. మీరందరూ ఐక్యతగా ఈ పోరాటంలో భాగస్వాములు కావాలని కోరుకుంటూ Doctor Ratnakar, National President for Rocks in Sarvajan Samaj and Mala Mahanadu. Thank you all. అనేది దేశం మొత్తానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్, అది రాజ్యాంగానికి సంబంధించినటువంటి సబ్జెక్ట్. ఈ దేశంలో ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాల్లో పాన్ ఇండియన్ ఎస్సీ క్యాస్ట్ ఏదైనా ఉందంటే చమార్లు. నార్త్ ఇండియాలో చమార్లు, మాదిగ సోదరులు చమార్లు అంటారు. దేశం మొత్తం మీద ఓవరాల్గా అన్ని విషయాలను కూడా డామినేషన్ మాదిగ సోదరులే, ఒక్క తెలుగు రాష్ట్రాల్లో తప్ప. మాదిగల కన్నా తెలుగు రాష్ట్రాల్లో మాలలు మీరు అన్నట్టుగా ముందున్నమాట నిజమే, కానీ ఓవరాల్గా దేశం మొత్తాన్ని తీసుకుంటే అన్ని విషయాల్లోని కూడా మాదిగ సోదరులే డామినేషన్. ఒకటి కాన్షీరామ్ గారు చమార్, మాయావతి గారు చమార్, అలాగే Jagannath Pahadia ex chief minister of Rajasthan, ఆయన మాదిగ సోదరులు. అలాగే మరి Ram Sudhakar Das ex chief minister of Bihar, ఆయన చమార్. చరణ్జిత్ సింగ్ చన్నీ గారు ex chief minister of Punjab, Babu Jagjivan Ram గారు, సుశీల్ కుమార్ షిండే గారు, మీరా కుమార్ గారు. దేశం మొత్తం అందరూ మాదిగలే డామినేషన్, ఒక్క తెలుగు రాష్ట్రాల్లో ఒక స్టెప్ మాలలు ముందున్నారు మిత్రులారా. ఇక్కడ మొన్న జరిగినటువంటి రామాలయం కట్టించిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో అయోధ్య డివిజన్లో ఏ రామ జన్మభూమి రామాలయం పేరుతో ఈ దేశాన్ని, దేశ పాలిటిక్స్ని శాసిస్తున్నటువంటి బీసీ ఉందో, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో రామాలయం కట్టించిన తర్వాత అయోధ్య డివిజన్లో ఐదు ఎంపీ స్థానాలు ఉంటే బీజేపీ ఐదు ఎంపీ స్థానాల్లోనే ఓడిపోయింది మిత్రులారా. విలే విలేకరు సోదరులందరూ తెలుసుకోవాలి, ఇది ఒక మంచి పాయింట్. అయోధ్య పట్టణం ఉన్నటువంటి ఎంపీ స్థానంలో ఫైజాబాద్లో మన సమాజ్వాదీ పార్టీ కాంగ్రెస్ మద్దతుతో జనరల్ ఎంపీ స్థానంలో S C gold medalist, L L B, M B A, M A journalism, research in world historical politics, national president for Mala Mahanadu and RACS. ఈ రోజున రాక్స్ అని పెట్టడానికి కారణం ఏంటంటే, మాల మహానాడు ఇది ఈ ఎస్సీ సబ్ క్లాసిఫికేషన్ ఉద్యమం ఏదైతే ఉందో అది దేశం మొత్తానికి సంబంధించినటువంటి ఉద్యమం కాబట్టి మాల మహానాడు అంటే ఎవరికి తెలియదు కాబట్టి రాక్స్ అని rechristened, it was rechristened as ROCS. ROCS అంటే the roar against categorization conspiracy of S Cs and S Ts of India, కుట్రపూరిత ఎస్సీ ఎస్టీ వర్గీకరణ వ్యతిరేక గర్జన రాక్స్ స్టాండ్స్ ఫర్ అనేటటువంటి నినాదంతో మిత్రులారా దేశం మొత్తం ఉద్యమాన్ని ప్రారంభించడం జరిగింది. అందులో భాగంగానే మరి పాయకరావుపేట రావడం జరిగింది. This is not the first one and the last one. రెగ్యులర్గా వస్తూ ఉంటాను. మీ యొక్క సహాయ సహకారాలు మరి నాకు చాలా ఇవ్వాలి. ఎందుకంటే గతంలో అంబేద్కర్ గారు బతుకున్నప్పుడు కానీ, రెండు వందల సంవత్సరాల క్రితం కానీ, బ్రిటిష్ వాళ్ళు ఈ దేశాన్ని పరిపాలించినప్పుడు కానీ ఇటువంటి పరిస్థితిని దళితులు దేశవ్యాప్తంగా ఎదుర్కోలేదు కాబట్టి ఇది చాలా సీరియస్ ఉద్యమం కాబట్టి, మూమెంట్ కాబట్టి అంతా తిరుగుతూ ఉన్నాను. అందులో భాగంగా మీ ఊరు రావడం జరిగింది. మరి మీరంతా కూడా నా సోదరులుగా, నేను being a non working journalist, మీరంతా కోఆపరేట్ చేస్తారని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని అందరినీ చేయాలని కోరుకుంటా ఉన్నాను. సబ్జెక్ట్ ఏంటంటే, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి దళిత సోదరులారా, మాల మిత్రులారా, బంధువులారా, ఎస్సీ వర్గీకరణ అన్ని రాజకీయ పార్టీలు దళితుల ఐక్యతపై దేశవ్యాప్తంగా జరిపించేటటువంటి కుట్రాని విషయాన్ని మీకందరికీ తెలియజేస్తా ఉన్నాను మిత్రులారా. ఈ దేశంలో ఎస్సీ లిస్టులో పదకొండు వందల ఎనిమిది కులాలు ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలు ఉన్నాయి మిత్రులారా. మనకి రిజర్వేషన్ వల్ల ఫిఫ్టీన్ పర్సెంట్ అని చెప్తా ఉన్నారు ఎస్సీ రిజర్వేషన్. అంటే హండ్రెడ్ వేకెన్సీస్లో పదిహేను ఖాళీలు మనకి కేటాయిస్తూ ఉన్నారు. వంద మంది ఎస్సీలు ఉంటే పదిహేను మందికి ఇవ్వట్లేదు మిత్రులారా. వంద వేకెన్సీస్లో పదిహేను మందికి కేటాయిస్తూ ఉన్నారు. దీన్ని మనం ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలు కంబైన్డ్గా ఉపయోగించుకుంటే, అలాగే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు కంబైన్డ్గా ఉపయోగించుకుంటే, in real terms according to the statistics of government of India వందలో నలుగురికే రిజర్వేషన్ వల్ల బెనిఫిట్ కలుగుతూ ఉంది మిత్రులారా. అందుకనే ఈనాటికి కూడా ఎస్సీలు ninety six percentage of S Cs are at the bottom level, కిందే ఉండిపోయారు మిత్రులారా. ఇప్పుడు ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను దేశవ్యాప్తంగా మోడీ గారు పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతాడట. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి మరి చంద్రబాబు నాయుడు యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు పంచుతారట మిత్రులారా. దీన్నే సబ్ క్లాసిఫికేషన్, ఎస్సీ వర్గీకరణ అంటే ఇదే. ఈ విషయాన్ని మరి మీకు డీటెయిల్గా తెలియజేద్దామనేటటువంటి ఉద్దేశంతోనే మరి ఈ రోజున ఈ పాయకరావుపేట వేదికగా మీతో మాట్లాడుతూ ఉన్నాను. మరి నేను మోడీ గారికి చెప్పదలుచుకున్నది ఒకటే, మోడీజీ సునియే జరా సోచియే, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट और बढ़ाकर बाकी जातियों को देना है मोदी जी, आप कर सकते हैं तो ये काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी, यह काम देश के लिए अच्छा नहीं है। ఇది మంచి పద్ధతి కాదు మోడీ గారు. ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి మిగతా ఎస్సీ కులాలను పైకి తీసుకురావాలనుకుంటే రిజర్వేషన్ మరొక టెన్ పర్సెంట్ పెంచి వాళ్ళకి ఇచ్చేయండి, అంతే తప్ప మాకు ఇచ్చేటటువంటి రిజర్వేషన్ పేరుతో మాకు ఇచ్చేటటువంటి ఎంగిలి మెతుకుల్లో వర్గీకరణ పేరుతో వాటాల కోసం పోరాటాలు పెట్టి దళితుల ఐక్యతను పర్మనెంట్గా దెబ్బతీసి రాజ్యాధికారం వైపు పర్మనెంట్గా కన్నెత్తి చూడకుండా మరి చేసేటటువంటి ఈ ప్రయత్నాలు ఆపాలి. ఈ తెలుగు రాష్ట్రాల్లో జరిగినటువంటి వర్గీకరణ ఏదైతే ఉందో ఇది టెంపరీ మాత్రమే మిత్రులారా. ఈ యొక్క వర్గీకరణ చట్టాలను వెనక్కి తీసుకునేంత వరకు కూడా ప్రజాస్వామ్యయుతంగా శాంతియుతంగా పంజాబ్ రైతులు వ్యవసాయ చట్టాల విషయంలో ఏ విధమైనటువంటి పోరాటం సాగించారో అదే విధంగా పోరాటాన్ని కొనసాగిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, చంద్రబాబు గారు, మీరు ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇచ్చారు. Don't go for diversion diversion politics. ఆ హామీలను నెరవేర్చండి. అలాగే సుప్రీంకోర్టు క్లియర్గా జడ్జిమెంట్ ఇచ్చింది. ఎస్సీలను మరి క్లాసిఫై చేసినప్పుడు empirical and demonstrable quantified data S C సెన్సస్ని తీసుకుని చేయమని చెప్పింది. ఈ దేశంలో కులపరంగా జనాభా లెక్కలు nineteen thirty five nineteen thirty వన్లో బ్రిటిష్ వాళ్ళు లాస్ట్ టైం ఫస్ట్ అండ్ లాస్ట్గా తీసి.